Hello friends, welcome back to our channel. Friends, మనకు గ్రూప్ వన్కి సంబంధించిన హాల్ టికెట్లు వెబ్సైట్లో పెట్టారండి. కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చుంటాను, దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే ఓపెన్ అవుతుంది. సో మీరు ఇక్కడ చూసినట్లయితే group one services download hall ticket అని కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేసేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మీ టీజీపీఎస్సీ ఐడి, అదేవిధంగా ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా ఈ యొక్క ఇక్కడ ఉన్న క్యాప్చా నెంబర్ని ఈ క్యాప్చా బాక్స్లో ఎంటర్ చేసి డౌన్లోడ్ పీడిఎఫ్ మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. సో మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ అయిన తర్వాత మీరు దీనికి ఒక లేటెస్ట్ ఫోటోగ్రాఫ్ అనేది అంటించాల్సి ఉంటుందండి. సో మీరు ఇక్కడ థర్డ్ ఇన్స్ట్రక్షన్ మీరు చదివినట్లయితే దీంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు, మీరు దానికి ఒక లేటెస్ట్ ఫోటోగ్రాఫ్ అయితే అంటించాలి. అది మూడు నెలలకు మించని ఫోటోగ్రాఫ్ అని దానిలో మెన్షన్ అయితే చేశారు. సో మూడు నెలలకు మించని ఫోటోగ్రాఫ్ని అంటించాలి. అదేవిధంగా మీరు ఏ ఫోర్ సైజులోనే దాన్ని ప్రింట్ అయితే తీసుకోవాలి. మీకు ప్రింట్ మాక్సిమం దాదాపుగా అందరూ ఏ ఫోర్లోనే ప్రింట్ ఇస్తారు. కలరా బ్లాక్ అండ్ వైట్ అంటే మీరు బ్లాక్ అండ్ వైట్లో తీసుకున్నా పర్వాలేదు, కానీ కలర్ అయితే బాగుంటుంది అని ప్రిఫరేబుల్లీ అని అన్నారు. దాంట్లో మనకు మ్యాండేటరీగా కలర్ ప్రింట్ అని అనలేదు కాబట్టి మీరు కలర్ ప్రింటే తీసుకునే ప్రయత్నం చేయండి. సేమ్ రేటు దానికి దీనికి ఒకటే రేటు టెన్ రూపీస్ తీసుకుంటారు కాబట్టి మీరు కలర్ ప్రింటే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా బాల్ పాయింట్ పెన్ మీ అందరికీ తెలుసు. అదేవిధంగా Aadhaar card, original Aadhaar card అది కూడా మీ అందరికీ తెలుసు కాబట్టి ఇంకొకటి ఏంటంటే మీరు ఎగ్జామ్ సెంటర్ ఎగ్జామ్ సెంటర్ను మీరు నేమ్తో కాకుండా ఎగ్జామ్ సెంటర్ నంబర్తో చూడండి. ఎగ్జామ్ సెంటర్కి ఒక నంబర్ ఉంటుంది కాబట్టి ఆ సెంటర్ నంబర్ని చూసుకోండి. ఎందుకంటే లాస్ట్ టైం గ్రూప్ ఫోర్ అప్పుడు చాలా మందికి ఇబ్బంది అయింది. ఒకే నేమ్ తోటి రెండు మూడు ఇన్స్టిట్యూషన్లు ఉంటాయి. సపోజ్ వివేకానంద వివేకానంద నేమ్ తోటి చాలా ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి కాబట్టి మీరు ఒక సెంటర్కి వెళ్ళాల్సింది ఇంకో సెంటర్కి వెళ్తారు. సో కాబట్టి వాటిని క్లియర్గా చూసుకోండి. చూసుకుని ఎగ్జామినేషన్ సెంటర్ను కన్ఫర్మ్ చేసుకున్నాకనే మీరు లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది దీనికి సంబంధించి. అదేవిధంగా మీరు బయోమెట్రిక్ అంటే బయోమెట్రిక్ వేయని వల్ల ఓఎంఆర్ షీట్లు స్కాన్ చేయబడవు అని దీంట్లో మనకు ఇన్స్ట్రక్షన్ కూడా ఉంది. కాబట్టి బయోమెట్రిక్ వాళ్ళు తీసుకోకపోయినా ఎక్కడైనా మిస్ అయినా కూడా మీరు తప్పకుండా మీ యొక్క బయోమెట్రిక్ను వేయించుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది మనకు గ్రూప్ వన్కి సంబంధించండి. సో ఫ్రెండ్స్, అందరికీ all the best. Thank you.